ఆదికాండం 25వ అధ్యాయం. అలా కొన్ని నెలలు గడిచిన తర్వాత అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహం చేసుకొనెను. ఆమె పేరు కెతూరా. ఆమె అబ్రహాముకు జిమ్రాను, యోక్షాను, మేదాను, మిద్యాను, ఇస్బాకు, షువాహు అను వారిని కనెను. యొక్షాను షెబాను, దేదాదును కనెను. అస్పరీయులు, లెతీష్యులు, లేయుమీయులు అనువారు ఆ దేదాను సంతతివారు. ఎయిఫా, ఎఫేరు, హనోకు, అబీదా, హెల్దాయా అనువారు ఆ మిద్యాను సంతతివారు. వీరందరూ కేతురా సంతతివారు. అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకు ఇచ్చెను. అప్పుడు అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములు ఇచ్చి తను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశెను. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు 175 సంవత్సరములు. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. హిత్తీయుడైన సోహారు కుమారుడగు ఎప్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇష్మాయేలును అబ్రహామును పాతిపెట్టిరి. అది మామ్రే ఎదుటనున్నది. అబ్రహాము హేతు కుమారుల యొద్ద కొనిన పొలములోనే అబ్రహామును అతని భార్య శారాను పాతిపెట్టబడిన చోటే పాతిపెట్టబడెను. అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించెను. అప్పుడు ఇస్సాకు బెయిర్ లహైరోయి దగ్గర కాపురముండెను. ఐగుప్తురాలు శారా దాసీనైన హాగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారుడగు ఇష్మాయేలు వంశావళి ఇదే. ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన నెబయోతు, కేదారు, అద్బెయేలు, మిస్పాము, మిస్మా, దూమా, మససా, హదరు, తేమా, హెతూరు, నఫీషు, కేదామా. ఇవి వారి వారి వంశముల ప్రకారము వారి వారి పేరుల చొప్పున ఇష్మాయేలు కుమారులు యొక్క పేరులు. వారి పేర్లు ఇవే. వారి వారి జనుముల ప్రకారము వారు 12 రాజులు. ఇష్మాయేలు బ్రతికిన సంవత్సరములు 137 సంవత్సరములు. అప్పుడు అతడు ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. వారు అష్షూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరా వరకు నివసించువారు. అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకొనెను.
అబ్రాహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే. అబ్రాహాము ఇస్సాకును కనెను. ఇస్సాకు పదనారములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను సిరియావాడైన లాబాను సహోదరినైన రిబ్కాను పెళ్లి చేసుకునినప్పుడు 40 సంవత్సరములు గలవాడు. ఇస్సాకు భార్య గుడ్రాలు గనుక ఇస్సాకు ఆమె విషయమై దేవుడైన యెహోవాను వేడుకొనెను. దేవుడైన యెహోవా ఇస్సాకు ప్రార్థన వినెను గనుక అతని భార్య రిబ్కా గర్భవతి ఆయెను. ఆమె గర్భంలో శిశువులు ఒకనితో నొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగనైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై దేవుడైన యెహోవాను అడుగుగెళ్ళెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆమెతో ఇట్లనెను, ఈ రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కావలివారు ఉండిరి. మొదటివాడు ఎర్రనివాడుగా బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమాలు వస్త్రముల వలె నుండెను గనుక అతనికి ఏశావును పేరు పెట్టిరి. ఆ తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబును పేరు పెట్టబడెను. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు 60 ఏండ్లు వాడు. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేరప్రియై అరణ్యవాసిగా నుండెను. యాకోబు సాధువై గుడారంలో నివసించుచుండెను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతనిని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు యాకోబు కాలకూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగాను. అందుచేత అతని పేరు ఏదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా, ఏశావు, నేను చావబోచున్నాను గదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను. అందుకు యాకోబు, నేడు నాతో ప్రమాణం చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా, అప్పుడు యాకోబు ఆహారమును అంటే ఆ చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లా ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను.
అబ్రహాము వంశం కొనసాగుతుంది. యాకోబు మరియు ఏశావు వారి మధ్య మంచి అనుబంధపరమైన సంబంధాలను క్రొత్త దిశగా ముందుకు సాగుతున్నారు. ఇస్సాకు మరియు రిబ్కా వారి పిల్లల జీవితంలో ఒక క్రొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. దేవుని ప్రతిజ్ఞలు నెరవేరుతాయి. అబ్రహాము మరణించిన ఆయన వంశంలో దేవుని కృప కొనసాగుతుంది. ఆధ్యాత్మిక విలువలకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఏశావు తన హక్కును తక్కువగా చూసి ఒక చిన్న అవసరానికి తాకట్టు పెట్టాడు. ఇది మానవ దుష్టత్వం. శాశ్వతమైన ఆశీర్వాదాలను తాత్కాలిక కోరికల కోసం అమ్ముడు పోకూడదు. దేవుని ఎన్నిక తత్వం. దేవుడు ముందుగానే యాకోబును తన ఆత్మీయ కార్యాల కోసం ఎన్నుకున్నాడు. ఇది కృప మీద ఆధారపడి ఉంటుంది. సందేశం: దేవుని వాగ్దానాలు మరియు కుటుంబ బంధాల వల్ల మన జీవితంలో మార్పులు పొందుతాము. యథార్థ విశ్వాసంతో జీవితం కొత్త మార్గంలో ముందుకు సాగుతుంది. తాత్కాలిక ఆకలి కోసం శాశ్వత ఆశీర్వాదాన్ని కోల్పోకండి. ఏశావు ఒక చిన్న ఆకలిని తీరుస్తూ తన జ్యేష్ఠత్వపు హక్కును, అంటే దేవునిచే నియమించబడిన ఆశీర్వాదాన్ని తక్కువగా చూసి యాకోబుకు ఇచ్చేశాడు. ఈ సంఘటన మన జీవితాల్లో ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన ఓ సందర్భం. మనం కూడా ఎంతో విలువైన దేవుని పిలుపు, ఆశీర్వాదం, ఆత్మీయతను తాత్కాలిక లోకపు కోరికలకు తాకట్టు పెట్టకూడదు.